ఏలా వీడియోలు పెడతా కదా, వారం వారం తీస్తా కదా రేట్లు. ఏందని తీసినా పోతున్నా కొంచెం కొంచెం ఒకటి తీసుకుంటా పోయా.
తక్కువ కదా అంత తక్కువ
ఏ అంత ముదిరి వచ్చినాయి ఈ వారం ఏమో, నాతో తక్కువ వచ్చినాయి.
ధరలు లేవు.
త్వరగా అమ్మేటోళ్ళు ఎక్కువ వచ్చారు, కొనేటోళ్ళు లేరు. Hi guys, hi guys, ఈరోజు ఆల్రెడీ వీడియో అయిపోయింది. లాస్ట్ కన్క్లూజన్ వీడియోగా అన్నీ చూపిస్తున్నాను లైవ్ పెట్టి. ఈరోజు ఈ వీడియోలో ఉండడాన్ని నీకు వివరంగా కావాలంటే సాయంకాలం 4 గంటలకు వీడియో వస్తుంది కదా, ఆ వీడియోలో చూడండి. సాయంకాలం 4 గంటలకు మొత్తం క్లారిటీ ఉంటుంది. ఇవన్నీ తీసాను, సాయంకాలం 4 గంటలకు వస్తుంది వీడియో మొత్తం పబ్లిష్గా క్లారిటీగా వాళ్ళ సెల్ నెంబర్ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి వీడియోలో. ఇంకా కావాల్సిన కానీ చూడండి. ఇది వచ్చేసి Market వచ్చేసి డోన్ అండి.
10,000 6,000 చేస్తే సరిపోతుంది.
అన్నా ఏం చెప్తే రేటు?
అది మైక్ పెట్టి
ఏం లేదు, మైక్ కాదు ఇప్పుడు.
చెప్పు చెప్పు మాట్లాడు.
చెప్పు, లైవ్లో పోతుందిలే.
లైవ్లో పోతాలే చెప్పు.
రేట్ ఏం చెప్తే?
88
88. ఏమన్నా అడుగుతున్నారా?
అడిగినారు.
ఏ రేట్లో అడిగిరు? ఎప్పుడే ఎంత అడిగిరి?
76 అడిగినారు.
నువ్వు ఎంతకిద్దావు లాస్ట్? లాస్ట్ ఎంతకిద్దామని?
78కి అయితే ఇస్తామని అనుకున్నా.
75కి అయితే ఇద్దామని. అన్ని 12 లేచినాయి కదా, కడగాలు లేచినాయి కదా. 75కి అయితే ఇద్దామని. అన్ని 12 లేచినాయి కదా, కడగాలు లేచినాయి కదా. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ అంటే చెప్పుడా?
చెప్పినా వద్దు, చెప్పినా చెప్పినా అని చెప్పినా.
చెప్పుపా.
ఎవరు?
తారీఖు
తాడపత్రి. అంటే ఇంకోటి ఏమని చెప్పినట్టు ఇదేనా? Right right right.
గాయస్, ఈ Market వచ్చేసి dhone అది. ఏనా ఇవేనా? నా ఏం చెప్తావు రేటు ఇవి?
అటు పోనా
రేట్ ఏం చెప్తుంటే అటు అంటావు.
ఇవి మనకు తెల్లనా మంచి ఎలా ఓనరా మంచినా
1,20,000 చెప్తావు అసలు.
మంచిది బాగా నీట్ది ఎలా నీట్దైనా మంచిది కనపడాల్సిన మంచికి పెడమకి అవి 1,20,000 35 చూడనా వాళ్ళు నడిచినప్పుడు ఏమి సొంతంగా
ఏ అంత లేదులేనా,
లేదు చూస్తాను ఏం చేసి.
చూస్తావు కదా. అంటే ఇవి కాకుండా పొలిటికల్గానే పెడుతుంటా dhone ఇవన్నీ. పొలిటికల్ ఏమైనా జరిగినా dhone ఇవన్నీ పెడుతుంటలే. ఏం చెప్తావు రేటు? ఏం చెప్తావు రేటు అవి?
1,10,000.
1,10 చెప్తివి.
ఏదంటే గంట కూర్చోగా అమ్ముడు పోలే. ఏ రా ఈ వారం లేరు కదా జనాలు అంతగా. రావడంగా అన్ని ముసలి వచ్చిన అన్నీ అవి ఇవన్నీ కలగలుపుకొని వస్తే అవి తీసుకుంటారు, ఇవి తీసుకుంటారు, ఇవి తీసుకుంటారు. ఆ గ్యాస్ వచ్చేసి లక్ష చెప్పినా అంటున్నాడు జత. పాడి వచ్చేసి ఇవన్నీ అవుటికే పోతాయి, ఎందుకంటే ఈ ప్లేస్ వేరు. ముందర వ్యవసాయానికి సంబంధించినంత ఇదంతా అంతే అస్సామే. కేరళ Market ఇది. కేరళ అంటే కేరళ Market పోయేటివన్నీ కేరళ వాళ్ళంతా తెచ్చి పోతారు. ఏనా అన్న హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్లకు ఒకసారి. హాయ్ గాయస్, ఈయన ఒక మీడియా రిపోర్టరే, అంటే కలెక్షన్కి వస్తాడు వారం వారం. అరకట్ట అంటే ఇలా అరకట్టగా అడ్డుకోటలు వేయరు. దాని ముందు వచ్చి నాగరాజు వచ్చిపోయానే, నారాజు టెంట్ నారాజు వచ్చి మా మంచి మంచి ముందుంటారులే డబ్బులకి.
వచ్చిందా?
మళ్ళీ కలెక్షన్ చేసుకుంటారన్నా.
కోడలు చూద్దామని వస్తుంది.
అబ్బా
కాదు, మనం తీసుకుపోయినా రెండు
ఎంత వాడా
70,000. 70 తక్కువ.
బాబా పాల పాల కోడలు చూద్దాం ఇక్కడ ఎంత ఏ రేట్లో నడుస్తున్నాం అనేది. ఏమన్నా బాగానే ఉందా వ్యాపారం? అమ్ముకున్నావులే బాగానే. ఇంకా
ఈయన ఒక దూడ కూడా పోయలేదు.
మళ్ళా ఇందాక నువ్వు కాదా అవి?
50,000 పెట్టినవి 40 కడుతున్నారు.
అవి ఏమి ఉన్నట్టు అప్పటి నుంచి ఓనర్ ఎవరిదని
ఓనర్ లేడు.
ఈయననే ఓనరు.
ఓనర్ ఎద్దులు ఉన్నాయి అలా ఇద్దరు కాడి.
యా లేడు అసలు లేవు. పొద్దున్న అట్లా ఉండవు, ఎందుకు తెచ్చాడో ఏమో అది.
వాళ్ళ ఓనర్ ఇద్దరు కాడి పోయినాడు.
ఏం చెప్పినావు?
ఇవే 65.
మొన్న తీసుకోలేదా కూడదు వారం రోజులు మా దారి తీసుకోలేదా?
వెంకటాపురం మధ్య మధ్య ఇప్పుడు వచ్చిన కదా మంచిగా చూపి వచ్చిందా రోజు దులాడుతున్నారు, రోజు కావాలని.
అదే ఎంత కడిగే?
15 గల పొద్దున్న పొద్దు పోకూడదు ముద్దుకోండి. అవి అయితే ఇంటికాడ ఇసుక గడి తిని వస్తుంది ఇంటికాడ.
అదే వస్తుంది వస్తుంది.
మన దానాలు అలా మేత పెట్టాలి, అది ఎందుకు వస్తుంది? అది ఎక్కడ పోతానా తినడా వస్తుంది అది.
లైవ్ పెట్టినా అంతే. మా వీడియోలు తీనా నేను వారం వారం వచ్చాయి. మీరంతా వీళ్ళంతా సబ్స్క్రైబ్ నాకు మంచి మంచి ఇంకో ఏమైనా లేదు.
నువ్వు ఇతను ఉన్నా
నా వీడియోలు చూస్తే నన్ను అడగడా వచ్చి ఎవరని. హాయ్ బ్రో, అమర్నాథ్ గారు హాయ్ అండి.
ఆడాడుతుంది అది ఏం ఆడుతున్నాను అడుగుతుంది.
హాయ్. రేటు ఎంత చెప్పినాడు ఇవి?
ఇదే 65.
65.
65 చెప్తున్నాడు బ్రో. 60కి అయితే ఫైనల్ ఇవ్వగలుగుతాడు. ఇవన్నీ మీకు కావాల్సిందంటే సాయంకాలం 4 గంటలకు వస్తుంది. ఆల్రెడీ తీసుకున్న వీడియో 4 గంటలకు వస్తుంది వీడియో. ఆ వీడియోలో మొత్తం బ్రీఫ్లీగా మొత్తం వాళ్ళ సెల్ నెంబర్ గారు ఉంటాయి. 4 గంటలకు వెయిట్ చేయండి, వస్తుంది వీడియో. ఫుల్ వీడియో వస్తుంది 4 గంటలకి. అందరితో Market ఉన్న వాళ్ళు అందరితో మాట్లాడినాను. ఈ యజమాని కూడా దొరకలేదు. ఈడ ఎవరో భద్రం చేయాలని ఎవరైనా ఎట్లనే పెట్టినారు ఆయన.
ఆయన ఆయన చెప్తే నా అడ్రస్ అలా చెప్తా చూడు.
వద్దులే, ఈ వీడియోలో ఉపయోగపడదు నాకు, ఆ వీడియోలో అయితే ఉపయోగపడుతుంది.
కోటకొండ
నిలువు తీసేదంటే కోటకొండ మంచిగా ఆడ ఎదురు పెట్టినాలే.
కోటకొండ కోటకానే వెంకటరాముడు చూడాలి, వెంకటరాముడే చూడు.
ఆవంచేనా ఆవంచే కానీ వెంకట్రాముడివి
ఎవరు లేదు చూడండి ఊర్లో.
మాది ఊరికి మొన్న బాగుంది. మొన్న వారం రాలేదు.
పోయిన వారమే రాలే,
మొన్న వారం తీసుకుపోయాను నేను తీసుకుపోయాను మొన్న వారం.
బాగానే గుర్తుపట్టినావే. లేదు పోయిన వారం లేదు.
మొన్న వారం వచ్చినాయి, దినం వస్తున్నాయి.
వస్తాడు, నేను రాలే అంటున్నాడు. నేను రాలే పోయిన వారం రాలే నేను.
65 65.
వాడు చిన్న దూరం ఒకటి ఉంది, లాస్ట్ ఒకటి. ఆ లాస్ట్ చిన్నది ఒకటి, దీనికంటే చిన్నది చిన్నదా అంటే ఇదిగా ఇదేనా లాస్ట్ కట్టేసింది అది.
ఆడ వస్తుందే
అది ఎంత 20 చెప్పినాడు.
తీసుకురా.
రేట్ అయితే 20 ఆ సైజ్ ఉండొచ్చేమో అనుకుంటున్నా. ఇదేనేమో.
20,000 చెప్పిండానా? చిన్నది అది.
ఇంకో జత తీసుకుందాం అనుకుంటే దూళ్ళు బాగా.
బాగుంది. అంటే రావాలన్నా అదే పనిగా రావాలా. 2-3 వారాలు సెర్చ్ చేసి సుళ్ళు అన్ని సుళ్ళుగిలు అన్నీ చూస్తావు నువ్వే.
నేనే చూసుకుంటా.
సుడులన్నీ యా సుళ్ళు ఏమేమన్నీ
6 నెలలు మేపితే చాలు, మన డబ్బులకి డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయి కదా. ఇంకా అదేనా పని ఇంటికాడ మంచిగా ఫోటోలు పెట్టు.
అంతే మరి. పొట్టేళ్ళు పెట్టినా కోడిదూళ్ళు ఉన్నాయి.
నేను కానీ ఆఫ్ లైవ్ బంద్ చేస్తాను. నేను కానీ ప్లాన్ అదే చేసాను, షెడ్ తీసుకొని.